ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై ఒకటి వచనం నుండి యాభై ఆరు వచనం వరకు. మోక్షారోహణ దినములు సమీపించినప్పుడు యేసు యెరూషలేమునకు వెళ్ళుటకు దృఢముగా నిశ్చయించుకొనెను. తనకు ముందుగా దూతలను పంపెను. వారు యేసు కొరకు అంతా సిద్ధపరుప ఒక సమరయ గ్రామమునకు వెళ్ళిరి. కాని ఆయన యెరూషలేముకు వెళ్ళుచున్నందున అచటి ప్రజలు ఆయనను ఆహ్వానింపరైరి. ఆయన శిష్యులు యాకోబు, యోహానులు అది చూచి, ప్రభు, ఆకాశము నుండి అగ్ని వర్షించి వీరిని నాశనం చేయునట్లు మేము ఆజ్ఞాపించుట నీకు సమ్మతమా అని అడిగిరి. అందుకు యేసు వారి వైపుకు తిరిగి వారిని గద్దించెను. అంతటా వారందరూ మరొక గ్రామమునకు వెళ్ళిరి. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో సమరయులు యేసు ప్రభుని తిరస్కరించటం గురించి చదువుకుంటున్నాం. యేసు ప్రభు చివరిసారిగా యెరూషలేం పట్టణానికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. యెరూషలేం పట్టణానికి వెళ్తే ఏం జరుగుతుందో ప్రభుకు తెలుసు. అక్కడికి వెళ్ళినప్పుడు ప్రభు పెద్దల చేత, ప్రధానార్చకుల చేత, ధర్మశాస్త్ర బోధకుల చేత, పరిసయ్యుల చేత నిరాకరింపబడి చంపబడతాడు అని ప్రభుకి ఖచ్చితంగా తెలుసు. అయినా ప్రభు వెళ్ళటానికి నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రభు వెళ్తున్నాడు. మానవుల యొక్క పాపాల నిమిత్తం మరణించి మానవులను రక్షించటానికి ప్రభు వెళ్తున్నాడు. ప్రియ సహోదర సహోదరులారా, మార్గమధ్యములో తగిన ఏర్పాట్లు చేయమని యేసు ప్రభు తన శిష్యులకు ఆదేశించాడు. ప్రభు శిష్యులు సమరియా ప్రాంతంలోని ఒక గ్రామానికి వెళ్లి ఏర్పాట్లు చేశారు. కానీ ఆ గ్రామస్తులు ప్రభుని తిరస్కరించారు. ప్రియ సహోదరి సహోదరులారా, వారెందుకు తిరస్కరించారంటే ఆనాటి కాలంలో యూదులకు సమరయులకు స్నేహ సంబంధాలు లేవు. యూదులు సమరయులను చిన్నచూపు చూసేవారు. యూద జాతికి సమరయ జాతికి మధ్య తరచుగా గొడవలు జరిగేవి. ఆ రెండు జాతుల మధ్య ఉన్న గొడవల వల్ల యేసుక్రీస్తు ప్రభుని వారు ఆహ్వానించుకోలేకపోతున్నారు. యేసు ప్రభు యొక్క గొప్పతనం గురించి వారికి తెలుసు. యేసు ప్రభు చేసిన అద్భుతాల గురించి వారికి తెలుసు. యేసు ప్రభు వారి గ్రామానికి వస్తే ఆ గ్రామస్తులు వరాలు పొందుకుంటారని తెలుసు. కానీ ఆ రెండు జాతుల మధ్య ఉన్న చిన్న చిన్న తేడాల వల్ల, విభేదాల వల్ల దేవుని కుమారునే కాదంటున్నారు, రక్షణను కోల్పోతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ప్రభుని తిరస్కరించకూడదు. ప్రభుని మనం ఎప్పుడు కూడా ఆహ్వానించుకోవాలి. మన గ్రామానికి ఆహ్వానించుకోవాలి, మన కుటుంబానికి ఆహ్వానించుకోవాలి, మన హృదయానికి ప్రభుని ఆహ్వానించుకోవాలి. మన హృదయ తలుపులను ఎప్పుడు కూడా ప్రభు కోసం తెరిచి ఉంచాలి. ప్రభు మన హృదయ సింహాసనం మీద ఆసీనుడై మన జీవితాన్ని నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వందనాలు.
నేటి సువార్తలో సమరయులు నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభుని తిరస్కరించి ఉన్నారు. నీ యొక్క వరాలను వారు కోల్పోతున్నారు. ప్రభా, మేము ఎల్లవేళలా నిన్ను మా జీవితంలోకి ఆహ్వానించుకుని నీ యొక్క వరప్రసాదాలు పొందుకునే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.